నుంచి ఇమ్మీడియట్గా గా లిఫ్ట్ చేసి ఎస్ఆర్ఎస్పి కెనాల్లో వేస్తే డెబ్బై ఆరు వేల ఎకరాలు పాలేరు నియోజకవర్గంలో నీటి పారుదలు వస్తుందని చెప్పి ఆ రాజు ప్రభుత్వాన్ని ఒప్పించి ముఖ్యమంత్రిని ఒప్పించి ఇదే పెద్ద తోటి పనులు చేపించాను ఈ ఆటకు దగ్గర దగ్గరగా ఏడెనిమిది సంవత్సరాలు ఆరేడు సంవత్సరాలు పాలేరు రూపురేఖలు మారిపోయింది తాగటానికి నీళ్ళు కోసం చుట్టాలిళ్ళకి పోయేటటువంటి పరిస్థితి పశువులకి నీళ్లు పెట్టుకోవటానికి ఊళ్ళు వదిలిపెట్టి ఆవులు ఎండ్లు తోలుకొని చుట్టాలిళ్ళు కాడ బతికేటటువంటి పరిస్థితి భరోసా లేనటువంటి బతుకు పంట చేతికి రాదనే భయంతో అప్పులు తీర్చలేనటువంటి తిరుమలాయపాలెం మండలం అటువంటి మండలాన్ని సస్యశ్యామలం చేసినటువంటి సంతృప్తి నాకుంది ఈనాడు ఈ ఖమ్మం జిల్లాలో అత్యంత ఖరీదు కలిగినటువంటి మండలాలు ఏవైనా ఉంటే ఎక్కడ నలభై లక్షలు యాభై లక్షలు రోడ్లు అమ్మటి కుంగటి రెండు కోట్లు ఐదు కోట్లు పలుకుతుందంటే అది కేవలం పాలేరు మేముసూరు మండలాలు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం నాకు ప్రజల పరంగా సంతృప్తి ఉంది కానీ ఈరోజు మాట్లాడే నాయకులతోటి ప్రజలను గందరగోళంలో పెట్టాలని దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని అనాలోచితంగా నేను అభిమానించేటటువంటి వ్యక్తులు కూడా ఈరోజు పేపర్లో వచ్చినటువంటి మిత్రులు మాజీ ఇరిగేషన్ మంత్రులు మాజీ ఆర్థిక మంత్రి ఆయన గారు కూడా ఈ పథకం పట్ల ఆయన మాట్లాడిన తీరు ఇప్పుడు పూర్తయింది కేవలం పంప్ హౌస్లు మూడు మాత్రమే టన్నెల్స్ పూర్తి కాకుండా ఈ నూట యాభై ఐదు స్ట్రక్చర్లు పూర్తి కాకుండా ఫీల్డ్ ఛానల్స్ లేకుండా డిస్ట్రిబ్యూటరీస్ లేకుండా ఒక ఎకరానికి కూడా నీళ్లు రావు రావాలంటే ఇంకొక ఐదు సంవత్సరాలు కావాలి ఇంకొక పదివేల కోట్లు కావాలి అప్పుడు దాకా వేచి ఉండకూడదనే ఉద్దేశంతో ఈనాటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నొప్పించి ఇరిగేషన్ మంత్రి నొప్పించి రెండుసార్లు పిలిపించి ఈ పథకం తీసుకున్నా తప్ప నేను బటన్ నొక్కటానికి కాదు నా జీవిత కోరిక కాబట్టి ఆ ప్రాజెక్టులో అడ్వైజర్ అయిన పెంటారెడ్డి గారు కొబ్బరిగా నేను ప్రేక్షకులకు మాత్రమే నుంచున్నా రాష్ట్ర మంత్రిగా ఉండి కూడా ఆ నీళ్లు చూడాలనే తాపత్రయంతో వెళ్ళా తప్ప నేను ప్రచారం కోసమో క్రెడిట్ కోసమో ఈ ప్రాజెక్టుల నిర్మాణం చేయలేదు మీకు అంత కోరిక ఉంటే మరి ఐదేళ్లలో మీరే నీళ్లు చల్లుకునేది ఎవరు అభ్యంతరం పెట్టకపోదురు మీరు క్రెడిట్ తీసుకుంటే కూడా నాకు బాధ లేదు ఐదు సంవత్సరాలు దీని మీద దృష్టి పెట్టలేదు దానివల్ల ఫారెస్ట్ క్లీనెన్స్ లేదు టన్నెల్స్ లేవు స్ట్రక్చర్స్ లేవు ఎనిమిది వేల కోట్లు ఖర్చు అయింది దీన్ని ఏదో రకంగా పూర్తి చేపియాలి అని చెప్పి నేను ఈ ప్రభుత్వంలో అయ్యా తప్ప నాకు ఎకరం పొలం కూడా ఈ ప్రాజెక్ట్ కింద లేదు వైరా ప్రాజెక్టుకి లంకాసాగర్ ప్రాజెక్ట్ తీసుకెళ్తుంటే కొన్ని రాజకీయ పార్టీలు సత్తుపల్లికి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నారని ఇప్పుడు నాది సొత్తుపల్లి కాదు నాది ఖమ్మం అట్లా అనుకుంటే నేను తీసుకొస్తే రఘునాథపాలెం మండలానికి తెచ్చుకోవాలి కానీ నా ఉద్దేశం అంత సంకుచితంగా ఉండదు నేను కీర్తి కోసమో ప్రతిష్ట కోసమో ఫిక్సీల కోసమో ప్రకటనల కోసమో ప్రచారం కోసమో బతికే మనిషిని కాదు నేను చేసిన పనే నా ఫ్లెక్సీ ఆ వంతెన చూస్తే నేను కనపడాలి రోడ్డు చూస్తే నేను కనపడాలి నీళ్లు చూస్తే నేను కనపడాలి ఆ బిల్డింగ్ చూస్తే నేను కనపడాలి తప్ప ఫిక్సీ పెట్టే కార్యకర్తను కూడా నేను ఓదారుస్తా ఈ జేబులో వంద రూపాయలు ఖర్చు పెట్టవద్దు అని చెప్పి బతిలాడతా యాడీఈటానికి కూడా నేను ఒప్పుకోను పేపర్ వాళ్ళు అడుగుతారు వాళ్ళ మేనేజ్మెంట్ ఒత్తిడితో అయినా మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు అది ఒక పోటీ ఇటు చూసేట్టు బారేసేది అది దానికోసం మీరు సంపాదించిన కష్టం మీరు ఖర్చు పెట్టుకోబోకండి మన పని శాశ్వతంగా ఉండాలి మన ఫలాలు ప్రజలకు అందాలి వాళ్ళ మోములో చిరునవ్వు చూడాలి వాళ్ళ మనసులో మన మాట రావాలి అంతే తప్ప తాత్కాలికమైనటువంటి ప్రచార ఆర్భాటం కోసమో పేరు కోసమో క్రెడిట్ కోసమో ఈ తుమ్మలు ఆరాట పడలేదు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను అట్లా అనుకుంటే పూజలు ఎన్టీ రామారావు గారు దయ వల్ల తెలుగు గంగలో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది ఉమ్మడి రాష్ట్రంలో చారిత్రకమైనటువంటి ప్రాజెక్టులు ఆ రోజు రాయలసీమ ఉద్యమం వస్తే ఆంధ్రీ నేవా గాలేరు నగరి తెలుగు గంగ ఆ పథకాల్లో భాగస్వామ్యం అయ్యేటటువంటి అవకాశం వచ్చింది శంకుస్థాపన చేపించే అవకాశం వచ్చింది అదే శ్రీశైలం రైట్ బ్యాంక్ కెనాల్ లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నా చేతుల మీదుగా చేసే అవకాశం వచ్చింది ప్రపంచ బ్యాంక్ నిధులతోటి ఆసియాలో కల్లా ఎత్తైనటువంటి ఎత్తిపోతల పథకం ఈరోజు ఎస్ఎల్బిసి ఎలిమినేట్ మాధవరెడ్డి లిఫ్ట్ ఇరిగేషను మూడు సంవత్సరాల కాలంలో పూర్తి చేసి నీళ్లు వదిలి నా మాట నిలబెట్టుకున్న ఆ రోజున టన్నెల్ పా లేట్ అవుతుంది ఎస్ఎల్బిసి టన్నెల్ ఇరవై ఏడు దాకా పూర్తి కాదు ఈ లోపల నాగార్జున సాగర్ నీళ్లు కరువు పీడిత ప్రాంతమైనటువంటి నల్లగొండకు జారాలి ఫ్లోరైడ్ పీడిత ప్రాంతమైనటువంటి ఆ ప్రజలకి మీరు చూశారు కాళ్ళు వంకర నడువులు మునుగోడు దేవరకొండ ప్రాంతాల్లో ప్రజల యొక్క ఇబ్బందులకి మంచినీళ్ళు లేక ఫ్లోరైడ్ నీళ్ళకి బాధపడేటటువంటి వాళ్ళకి నీళ్లు అందించాలని చెప్పి ఎస్ఎల్బిసి పూర్తి చేసి అక్కంపేళ్లింగ్ బ్యాలెన్స్ ఆరు ద్వారా తాగునీరు ఇచ్చి హైదరాబాద్కి మంచినీళ్ళు కూడా ఆ పథకం ద్వారా అనుసంధానం చేశాం రెండు లక్షల ఎకరాలకి ఎస్ఎల్బిసి ద్వారా సాగునీరు ఇచ్చాం కింద ఫ్లడ్ఫో కెనాల్ ద్వారా మళ్ళీ ఒక ఎనభై వేల ఎకరాలకి నీళ్ళు ఇచ్చాం సాగర్ మీద ప్రతి లిఫ్ట్ మీద నా చెయ్యి ఉంది నా పేరుంది నేను నీళ్లు చల్లుకోలేదు నేను క్రెడిట్ తీసుకోలేదు ఆ రైతుల ఆనందం ఆడ పంటలు చూసి ఆనందపడేవాడిని తప్ప టెక్సీలు చూసి ఆనందపడేవాడిని కాదు ప్రజాస్వామ్యంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఆ పనులు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటారు తప్ప మరి ఆ రోజున హైదరాబాద్కి గోదావరి జలాలు వచ్చినాయి ఎల్ఎంపీ నుంచి మంచినీళ్ళు ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నారు అది ప్రజాస్వామ్యం యొక్క రీతి నీతి దాన్ని కూడా అర్థం చేసుకోకుండా మేం చేస్తే మీరు తీసుకున్నారు మేం చేస్తే మేం తీసుకున్నారు ఇది మాది ఇది మీది అంటే ప్రజాస్వామ్యంలో మాది మీది ఉండదు ప్రజలది ఉంటుంది ఈ ఆస్తి ప్రజలది వాళ్ళ కష్టంతో ఆడ రక్తంతో వాళ్ళ చెమటతో వచ్చినటువంటి నిధులతోటి నిర్మాణం చేసినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు తప్ప నీ సొంతం నా సొంతం ఉండదు ప్రజలు ఎవరిని గద్దెనెక్కిస్తే వాడు చేసే అధికారం ఉంటుంది వాళ్ళకి మరి నేను ఆ రోజున అలైన్మెంట్ చేసి ఓఆర్ఆర్కి ల్యాండ్ ఎక్విజేషన్ చేసి పనులు ప్రారంభించే టయానికి రాజశేఖర్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చింది ఆయన గారు అయ్యాంలో ఓఆర్ఆర్ పూర్తయింది కొద్దిగా మిగిలిపోతే కోయిలకండ్ల దగ్గర టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా పూర్తి చేశాం మరి దానికి మనం దాని మీద జరిపొద్దా మరి దాని మీద కూడా మనం రుయ్యి రుయ్యం తిరుగుతున్నాం కదా రాజశేఖర రెడ్డి గారు చేసింది చంద్రబాబు గారు కన్ఫ్యూ చేసింది మనం ఎట్లా తిరుగుతున్నాం మెట్రో రైలు ఆ రోజు కన్ఫ్యూ చేస్తే మన ప్రభుత్వంలో ఇక్కడ పూర్తయినప్పుడు ప్రధానమంత్రి గారితో మనం కూడా ఎక్కి తిరిగాం కదా మెట్రో రైలు మరి ఆడు చేసింది దాన్ని మనం ఎట్లా తిరుగుతాం అందుకని ప్రజాస్వామ్యంలో నాది నీది ఉండదు మాది మీది ఉండదు ప్రజల నిర్ణయం ప్రజల ఆస్తి ప్రభుత్వ ప్రజల కష్టం ప్రజల ట్యాక్స్ ఈ ఆస్తులు ప్రజలే తప్ప నీ సొంతం నా సొంతం కాదు నీది అంటానికి లేదు నా విధానం ఏంటంటే ఉన్నదాన్ని వెంటనే సద్వినియోగంలో తీసుకొస్తే ఏమి లాభం ఇప్పుడు ఆ భక్త రామదాసు రేపు పాలేరుకి నీళ్లు వచ్చిన తర్వాత భక్త రామదాసు ఉపయోగంలోకి రాకపోవచ్చు కానీ దానికి పెట్టిన అరవై కోట్లు ఖర్చు ఇప్పటికే అరవై వేల కోట్లు వచ్చినాయి వాళ్ళ పంటల మీద ఏడెనిమిది సంవత్సరాలు రెండు పంటలు పండించుకుంటున్నారు ఆ రోజు తాగటానికి నీళ్లు పశువులకు నీళ్లు అడిగినటువంటి రైతులు ఈరోజు నాకు ఫోన్ చేసి కొద్దిగా ఆపండి మోటార్లు మేము పొలాలు కోసుకోవాలా బురద అవుతుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు నా ఆలోచన తప్ప అశాశ్వతంగా ఉండేటటువంటి ప్రకటనల కోసం కీర్తి కోసం క్రెడిట్ కోసం నేను తాపత్ర పండు అని చెప్పి ఆ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా కొంతమంది స్థానిక పెద్దలు కూడా ఈ నీళ్లు అడిపోతాయి ఈ నీళ్లు ఇడిపోతాయి ఈ నీళ్ళు అక్కడికి కావాలని అడుగుతున్నారు నా కోరిక పది నియోజకవర్గాలకు వెళ్ళాలనే కోరిక తప్ప అటు తీసుకెళ్ళినా రైతులే ఇటు తీసుకెళ్లినా రైతులే ఎక్కడిచ్చినా రైతులే రైతులు పొలాలకు నీళ్ళెళ్లాలనే కోరుకుంటా తప్ప నేను రాజకీయ పార్టీగా పార్టీల పరంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసే అలవాటు నాకు లేదు నా జిల్లా నా రాష్ట్రం నా దేశం బాగుండాలని చెప్పి కోరుకుంటా నేను నా ఫస్ట్ ప్రయారిటీ నన్ను నమ్మిన ప్రజల కోసం నా నియోజకవర్గం చూస్తా ముందు నా జిల్లా చూస్తా నా రాష్ట్రం చూస్తా నా దేశం చూస్తా లేకపోతే గుండాలు రోడ్లు వేయాల్సిన అవసరం లేదు అక్కడ నిమ్మవాగు లేకపోతే భీముని పాతం చెరువులు పోయాల్సిన అవసరం లేదు తులారం ప్రాజెక్టు కట్టాల్సిన అవసరం లేదు తాలిపేరుని పూర్తి చేయాల్సిన అవసరం లేదు పాలెం వాగుని కట్టాల్సిన అవసరం లేదు మూడుకుంట వా కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు పెళ్లి లిఫ్ట్ అడగాల్సిన అవసరం లేదు వైరా ప్రాజెక్టుకి నీళ్లు తెచ్చే అవసరం లేదు కానీ ప్రజాస్వామ్యంలో సామాన్యుడైనటువంటి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రజలు రుణం తీర్చుకోవటానికి చేస్తా తప్ప మీ మెప్పు కోసమో మీ కీర్తి కోసమో మీ మెప్ మీ యొక్క చప్పట్ల కోసము నేను రాజకీయంగా పనిచేయను ఏ పార్టీలో ఉన్నా పనిచేసే రాజకీయ నాయకుడిని అభిమానించే తత్వం విశ్వసించే తత్వం నమ్మకం ఉంచే తత్వం వాళ్ళని ఎప్పుడు కూడా మాట అనలేదు నేను జరగ వెంగళరావు గారు చేశారు నాకు అయిన రోజుల్లో కూడా ఆయన గారు నేను మాట్లాడలేదు ఎందుకంటే ప్రజాభిమానంతో ఆయన పనులు చేశారు కాబట్టి అటు కొనసాగించాలని ప్రయత్నం చేశాను ఆయన వింసోర్ లిఫ్ట్ ఇరిగేషన్ శంకుస్థాపన చేస్తే నేను పూర్తి చేశాను ఆయన సొంతూరు బయనగూడెనికి నీళ్లు కావాలంటే నేను లిఫ్ట్ పెట్టాను బోడిపొడి గారి ఊరికి కరెంట్ లైట్లు వేసి వేశాను రజపల్లి గారి ఊరికి దారి లేకపోతే రోడ్ వేసి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను మంచిగంటి గారి ఊరికి దారి లేకపోతే కాచిరాజ్గూడెనికి రోడ్డు వేశాను ఇట్లా నాటి కష్టపడ్డటువంటి ప్రజల కోసం త్యాగం చేసిన మహానుభావుల కోసం వాడు తలపెట్టిన కార్యక్రమాలు పూర్తి చేస్తా తప్పే ఈ లఫంగి రాజకీయాలు నాకు అవసరం లేదు రాజకీయ పార్టీలు ఉండొచ్చు గెలవచ్చు ఓడొచ్చు ఓడినంత మాత్రాన మంచి పనులు కాదని ఎప్పుడు నేను అనలేదు నేను అడిగాను ఆనాటి ప్రభుత్వం శాంక్షన్ చేసిందని చెప్పాను గత ఐదు సంవత్సరాలు పనులను అత్తనాడక నడిచినాయి అని చెప్పాను అలైన్మెంట్ మార్చారని చెప్పాను టన్నెల్స్ మొదలు పెట్టలేదని చెప్పాను స్ట్రక్చర్లు కట్టలేదని చెప్పాను కేవలం మోటార్లు తెచ్చి బిగిచ్చారు అవి మళ్ళీ పని చేయకపోతే పాడైపోతాయి అనేది తపని తప్పితే నీళ్లు రావాలనే అత ఆరాటం తప్పితే నాకు వేరేది లేదు అని చెప్పి ఆ పెద్ద మనుషులు విజ్ఞప్తి చేయదలుచుకున్నా మీరు ఒకవేళ మీరు నీళ్లు చల్లుకోవాలనుకుంటే రేపు పదిహేనవ తారీఖున రాండి మీ నెత్తిన కూడా నీళ్ళు తల్లే బాధ్యత నాది ఒకవేళ ఆ క్రెడిటే మీకు కావాలంటే ఆ డయాస్ మీదకి రాండి మీరు ఏం చేశారో చెప్పేటటువంటి బాధ్యత నాది ఎంగట్రావు గారు చేసిన పథకాలు పూర్తి చేశా తాలి పేరుని రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులు పూర్తి చేస్తున్నా తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులు పూర్తి చేస్తున్నా ఏ ముఖ్యమంత్రి మొదలుపెట్టినా అది పూర్తిగా ప్రజా ఉపయోగులకు రావాలనే కోరికతో చేస్తున్నా తప్పితే నా కోసం నా రాజకీయం కోసం నా స్వార్థం కోసం ఈ నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను చేయలేదని చెప్పి ఆ విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళ మనసుకు కూడా తెలుసు నన్ను వ్యతిరేకించే రాజకీయ పక్షాలకు కూడా తెలుసు నన్ను అవమానపరిచే వ్యక్తులు కూడా తెలుసు మనస్సాక్షి కాళ్ళు వదిలేస్తా నేను వాళ్ళ విజ్ఞత కాళ్ళకు వదిలేస్తా కానీ నా ధర్మం నేను మర్చిపోను నా కర్తవ్యం నేను మర్చిపోను ఈ ఉమ్మడి రాష్ట్రంలో అత్యధిక కాలం మంత్రి పదవులో ఉన్న వ్యక్తిని మీ అందరి దయ వల్ల మీ అందరి ఆశీస్సులతోటి బతికేటటువంటి వ్యక్తిని ప్రజల యొక్క అనురాగంతో ఆశీస్సులతో ఉన్నా తప్ప ఎవుడిని నేను దేహి అని అడుక్కునే స్థితిలో లేను ప్రజలు గాదన్న రోజున నా వ్యవసాయం నేను చేసుకున్నా తప్ప ఎవుడింటికి పోయి నేను పదవి అడగలేదు టిక్కెట్ అడగలేదు పైసలు అడగలేదు మీ తాతృత్వంతో బతుకుతున్నా మీ ఔదార్యంతో బతుకుతున్నా ప్రజల ఆశిస్సులతో పదకొండు సార్లు పోటీ చేసే అవకాశం వచ్చింది ఆరేడు సార్లు గెలిచినా కూడా ఆయా ప్రభుత్వాల్లో నాకు ఆ భగవంతుడు అవకాశం ఇచ్చారు ఇచ్చిన వాడికి కూడా ధన్యవాదాలు వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారంగా ప్రభుత్వానికి మంచి పేరు రావాలని నేనున్న వ్యవస్థకి మంచి పేరు రావాలని నేనున్న కాలంలో ప్రజలు ఈ పనులు జరుగుతాయనే విశ్వాసం నమ్మకం ప్రజల్లో కలిగించాలని ఆడ జీవితాల్లో వెలుగులు నింపాలని తప్పితే ఈ కుహన విమర్శలకి ఈ చిల్లర విమర్శలకి భవిష్యత్తులో నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు నా వ్యక్తిత్వం నా జీవితం తెలిసినటువంటి వ్యక్తులే వెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టించి ఈ సీతారామ దాని మీద కానీ ఈ ప్రభుత్వంలో జరిగే కార్యక్రమాల మీద అవాకులు చవాకులు బెలటం ఆరు నెలలకే ఆడిపోసుకోవటం ఆరు నెలలలో ఈ యొక్క విధ్వంసం మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని చెప్పుకోవటం మీకే తగు మీ నిర్వాహకం వల్ల మీ నిర్లక్ష్యం వల్ల మీ అవినీతి వల్ల జరిగినటువంటి అరిష్టాలు ఇవాళ సోషల్ వెళ్ళిపోయే ఆస్టలలో ఆ పరిస్థితులు ఎందుకున్నాయి మీరు పెట్టినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్లో పిల్లలు ఆ బాధలు ఎందుకు పడుతున్నారు ఇయాలిళ్ళు ఆదారుస్తున్నారు మీరు ఈ పది సంవత్సరాలు మీ కళ్ళకు కనపడలే ఆయనకు లెట్రిన్స్ లేకుండా బాత్రూమ్లు లేకుండా కనీసం పండుకోవటానికి స్థలం లేకుండా ఇష్టం వచ్చినట్టు ఏ సౌకర్యాలు లేకుండా ఏర్పాటు చేసి ఇయాలిళ్ళు ఆదారుస్తారా దానికి ఈ ప్రభుత్వం కారణమా మీరు పోయిన సంవత్సరంలోనే సాగర్ కింద నీళ్ళు ఇవ్వకుండా రెండు పంటలు ఎండబెట్టిన మహానుభావులు వ్యవసాయం గురించి ఈరోజు మాట్లాడుతున్నారు మీరు ఎగ్గొట్టిన రుణమాఫీని గురించి వాట్సాప్ చేయండి మీ పదవీ కాలంలో వాట్సాప్ వల్ల రుణమాఫీ రాని వాళ్ళని అడగండి మొన్న ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే లోపల రాని రుణమాఫీ ఉంటుంది కదా అది తెప్పించుకొని ఆ వివరాలు తెప్పించుకొని వాటిని బాకీలు కట్టండి జనం సంతోషిస్తారు ఇంకా నేను కట్టేటటువంటి రుణమాఫీ పూర్తే కాలేదు రేపు ముఖ్యమంత్రితో రెండు లక్షల రుణమాఫీ చేపిస్తున్నా అయ్యాక కూడా ఇంకా చాలామందికి ఇవ్వాల్సిన రెండు లక్షల వాళ్ళు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కేవలం ముప్పై వేల కోట్లతోటి ఇప్పటికి పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే అయింది అవ్వకముందే మీరు అధికారం పోయిందని చెప్పి ప్రతి విషయాన్ని రాజకీయం చేసి ప్రజల్లో మీరు పలసపడుతున్నారు తప్పితే ప్రజలకు మొత్తం తెలుసు తెలుసుకొని మన నిర్ణయించారు పార్లమెంట్లో కూడా సక్రమమైన నిర్ణయమే చేశారు దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా విఘ్నులైనటువంటి మీరు పది సంవత్సరాలు పాలనలో ఉన్నటువంటి మీరు ఈ జరిగే కార్యక్రమాలకి సూచనలు ఇవ్వండి సలహాలు ఇవ్వండి మేలైన పద్ధతులను అవలంబించేటట్టుగా మీరు ఇవ్వండి తప్ప మీరు చేసినటువంటి అరాచకానికో అరిష్టానికో అవినీతికో మూలమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసేటటువంటి ప్రభుత్వానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాం ఒకవేళ ఈ ప్రభుత్వాలు తప్పు చేస్తే శిక్ష చేసేది ప్రజలు ఎవరికైనా వాళ్ళ నిర్ణయమే శిరోధార్యం అది గమనించండి మీరు చేసిన తప్పులు తీసుకొచ్చి ఈ ప్రభుత్వానికి రాయాలంటే అది అంటదు అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా నమస్కారం హెలికాప్టర్ క్లాస్ లో మరణించడం జరిగింది అది ఆ ప్రాజెక్ట్కి శాపమైంది దాని తర్వాత దాన్ని పట్టించుకోలేదు ఆ ప్రభుత్వం తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చింది ఉద్యమ ఫలితం